శ్రీ వీరవిశ్వ కర్మ యజ్ఞ మహోత్సవము కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు చిట్టి రమేష్ బాబు, శ్రీ రామోజు జయసాగర్ మరియు అధ్యక్షులు మండలోజు జగన్ గారి అధ్యక్షతనలో వరంగల్ చౌరస్తా విశ్వకర్మ వీధిలో మహా అన్నదాన కార్యక్రమం జరిగింది. అందులో ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీమతి కొండ సురేఖ, దేవాదాయ మరియు అటవీ శాఖ మంత్రివర్యులు పాల్గొన్నారు. మరియు అందరి క్షేమం కోసం, ఆరోగ్యం కోసం, పంట కోసం మరియు చదువు కోసం ఈ యజ్ఞం చేయడం జరిగింది జరిగింది అని పేర్కొన్నారు. అందులో భాగంగా ప్రధాన కార్యదర్శి నాగరాజు, వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ చారి, కార్యదర్శి ప్రవీణ్ కుమార్, కోశాధికారి రాజేష్, శ్రీనాథ్ కోలిపాక యూత్ పాల్గొన్నారు.
సంబంధించినటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళ కులదైవాన్ని విస్మరించుకుంటూ యాగం చేయడమే కాకుండా లోక కళ్యాణం కోసం మరి అందరూ కూడా బాగుండాలి, మంచి పంటలు పండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యంగా ఉండాలి, ఆ అందరూ బాగుప బాగా చదువుకోవాలి అని ఒక లక్ష్యంతో ఆ యాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ విరాట్ విశ్వకర్మ గారి జయంతి సందర్భంగా ఈ యొక్క యాగం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. దానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా, ముఖ్యంగా మన రమేష్ అన్న ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. మరి వారి ద్వారా నన్ను ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యాగ ఫలితం తప్పకుండా ప్రజలకు, తెలంగాణ ప్రభుత్వానికి కూడా దక్కాలని కోరుకుంటూ సెలవు.